జై శ్రీ గణేష. మనం Mahabharatham చెప్పుకుంటున్నాం. ఎక్కడున్నాం? అరణ్య పర్వంలో ఉన్నటువంటి pandavulu దగ్గరికి మార్కండేయ ముని వచ్చి రకరకాల కథలు చెప్తున్నాడు కదా. మార్కండేయుని ప్రసంగంలో భాగంగా ఈరోజు మాండూక కన్య కథ తెలుసుకుందాం. అయోధ్య రాజు ఎలా ఒక కప్పను పెళ్లి చేసుకున్నాడు, వాళ్ళిద్దరికీ పుట్టిన పిల్లలు ఏమయ్యారు, అసలు దీనివల్ల చెప్పాలనుకునేటువంటి నీతి ఏంటి, అదేంటో ఈ రోజు ఎపిసోడ్లో మనం చూద్దాం. సూర్యవంశంలో పరీక్షిత్తు అనేటువంటి ఒక రాజున్నాడు. ఆయన అప్పుడు అయోధ్యను ఏలుతున్నాడు. ఒకరోజు అతను వేటకని వెళ్తాడు. అసలు గాలిలో పరిగెత్తే గుర్రాలను తీసుకుని ఎక్కడా ఆగకుండా జంతువులను వేటాడుకుంటూ అలా వెళ్తూ ఉంటాడు. అలా వెళ్తూ ఉంటే వెళ్తూ ఉంటే అడవిలో మధ్యలో ఒక అందమైన అమ్మాయి కనిపిస్తుంది. అసలు అక్కడ ఎవ్వరూ లేరు, ఏ పరివారము లేరు, ఏమీ లేరు. కానీ ఆమె మాత్రము దేవలోకం నుండి దిగి వచ్చిన దేవకన్యలా మెరిసిపోతూ ఉంటుంది. ఆమె దగ్గరికి వెళ్ళి ఎవరు నువ్వు, ఎందుకు ఇక్కడ ఉన్నావు అని కాసేపు ఇద్దరు అలా అలా మాట్లాడుకున్న తర్వాత లవ్ ఎట్ ఫస్ట్ సైట్ చూసుకోగానే వాళ్ళిద్దరికీ ప్రేమ పుట్టేస్తుంది. ఇంకా వెంటనే పరీక్షిత్ అంటాడు, నిన్ను చూడగానే నాకు ఒక తెలియని అనుభవం కలిగింది, నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, నీ పెద్దవాళ్ళు ఎవరో చెప్పు, నేను వెళ్ళి మాట్లాడతాను అంటాడు. దానికి ఆమె ఏమంటది, నాకు పెద్దవాళ్ళు అంటూ ఎవరూ లేరు, నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటే నాకు నువ్వు నచ్చావు, పెళ్లి చేసుకుంటాను, కానీ నువ్వు నన్ను ఎప్పుడు కూడా జలక్రీడలు ఆడడానికి రమ్మని పిలవద్దు, అంటే సరస్సులో కానీ లేదా చెరువులో కానీ జలక్రీడలు ఆడడానికి నన్నైతే పిలవద్దు అంటది. సరే దానికి ఒప్పుకుంటాడు, పెళ్లి చేసుకుంటాడు. ఇలా చాలా రోజులు వాళ్ళు చాలా సంతోషంగా గడిచిపోతుంది. ఇంకా కొన్నాళ్ళ తర్వాత శరత్కాలం వస్తుంది. శరత్కాలం అంటే తెలుసు కదా, చక్కగా పండ్లు, పూలు, పూల తీగలు, పద్మాలు, సరస్సులు, అలా చాలాసేపు వాళ్ళు అడవిలో కాసేపు విహరిస్తారు. విహరించిన తర్వాత రాజుకు ఒళ్ళంతా చెమట చెమటగా అనిపించి వెళ్ళి చెరువులో స్నానం చేస్తూ ఉంటాడు. చిన్న చెరువు ఉంటే అక్కడ చెరువులో స్నానం చేస్తూ ఉంటాడు. ఇంతకీ నేను అమ్మాయి పేరు చెప్పలేదు కదా, ఆ అమ్మాయి పేరు సుశోభన అనమాట. సుశోభన వెళ్ళి ఆ గట్టు మీద కూర్చుంటుంది. రాజు చక్కగా కాసేపు అలా అలా ఈత కొడతాడు. కొద్దిసేపు కాగానే సుశోభనను అడుగుతాడు, నువ్వు రావచ్చు కదా, నాతో పాటు స్నానం చేయొచ్చు కదా, ఎందుకు అలా ఎప్పుడు దూరంగా ఉంటావు అంటది. అనగానే వెంటనే సుశోభన నీళ్ళలోకి దూకుతుంది. నీళ్ళలోకి దూకింది మాత్రమే రాజుకు కనిపిస్తుంది. అసలు ఆశ్చర్యంగా ఆమె మాయమైపోతుంది. అర్థం కాదు, రాజు మునిగిపోయిందా అనుకుంటాడు. అటు వెతుకుతాడు, ఇటు వెతుకుతాడు, భటులను పిలిపిస్తాడు, వెతుకుతాడు, ఎంతకీ ఆమె దొరకదు. సుశోభన ఎటెళ్ళిందని చెప్పేసి ఎంత వెతికి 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 ఇంకా అసలు ఆ మొత్తం ఏదైతే చిన్నపాటి చెరువే కాబట్టి దాంట్లో ఉన్న నీళ్ళన్నీ తోడేస్తాడు. నీళ్ళన్నీ తోడేస్తే చివరికి ఆడ కొన్ని కప్పలు కనిపిస్తాయి అతనికి. ఈ ఈ ఈ కప్పలే అసలు ఇవి చిన్నగా కప్పల్లా కనిపిస్తున్నాయి, కానీ ఇవేదో పెద్ద మాయా కప్పల్లా ఉన్నాయి, నా భార్యని ఇవే మింగేశాయి, ఎందుకంటే నా భార్య దూకిన ప్రాంతంలో ఈ కప్పలు మాత్రమే ఉన్నాయి, ఇంకేవీ లేవు అంటారు. రాజు కాబట్టి రాజు కోపం వస్తే ఎలా ఉంటుందో తెలుసు కదా. ఇక కప్ప అన్నది అసలు ఈ లోకం మీదనే బ్రతకొద్ది, ఈ భూమి మీద కప్ప అన్నది లేకుండా చంపండి అంటాడు. వెనుకటి రోజుల్లో రాజు కోపం వచ్చాయంటే పరిస్థితులు ఇంతే, ఇంకా రాజు తలుచుకున్నాడంటే దెబ్బల కొదువ అని చెప్పేసి అక్కడ కప్ప అనేది ఎక్కడ కనిపిస్తే చాలా కప్పని చంపేయండి అంటాడు. ఇక అనుకునేదే తడువుగా అందరూ వెళ్తారు, భటులందరూ కప్ప అనేది కనిపిస్తే చాలు దాన్ని చంపుతూ ఉంటారు. ఇక ఈ కప్పలన్నీ చస్తుంటే కప్పల రాజు తట్టుకోలేకపోతాడు. ఈ కప్పల రాజు ఒక ముని వేషంలో వచ్చి, ఏంటయ్యా నువ్వెందుకు ఇలా కప్పల్ని చంపుతున్నావు, ఆ కప్పల్ని చంపితే నీకు పోయేదేముంది, దయచేసి కప్పల్ని విడిచిపెట్టు అని అడుగుతాడు. దాంతో ఆ ముని మీద విపరీతమైనటువంటి కోపం వస్తుంది రాజుకి. నేను ఎందుకు విడిచిపెట్టాలి, ఈ కప్పలి నా భార్యను తిన్నాయి, ప్రశాంతంగా ఉన్న నా జీవితాన్నంతా గందరగోళం చేశాయి, నేను అసలు ఈ కప్పల్ని వదిలిపెట్టను అంటాడు. దానితో అప్పటి వరకు ఎవరైతే ముని రూపంలో ఉన్నాడో ఆయన వెంటనే కప్ప రూపంలోకి మారిపోయి ఇలా చెప్తుంటాడనమాట. మహారాజా, నేను ఒక కప్పని, మాకున్నటువంటి వరం ప్రకారం మేము ఏ శరీరాన్నైనా తీసుకోగలుగుతాం, అది మానవ శరీరమైనా సరే తీసుకుంటాం, వేరే ఏదన్నా మాకు నచ్చిన రూపాన్ని దాల్చేటువంటి శక్తి మాకు వరం వల్ల వచ్చింది. ఇక నీ భార్య అని అడుగుతున్నావు కదా, ఆమె పేరు సుశోభన, ఆమె ఎవరో కాదు నా కూతురే, నా కూతురే రాజకుమార్తెగా మారి నిన్ను వరించి నీకోసమే వచ్చి అడవిలో నిల్చుంది, ఆమె నిన్ను పెళ్ళాడింది, కాకపోతే నువ్వు నీటిలో దూకమన్నావు, నీటిలో దూకితే మాకు అసలు రూపం వచ్చేస్తుంది, కాబట్టి సుశోభన కప్పగా మారిపోయిందని చెప్తాడు. అసలు విషయం తెలుసుకున్న తర్వాత మరి ఏది ఇప్పుడు సుశోభన ఎక్కడుంది, కొంపముంచి నేను చంపేసినటువంటి కప్పల్లో సుశోభన కూడా చచ్చిపోయిందా ఏంటి అని చెప్పేసి అప్పుడు తలపట్టుకుంటాడు. అప్పుడు ఆయన ఏమంటాడంటే, లేదు సుశోభన చావలేదు, నేను ఇప్పుడే పిలుస్తాను ఉండు అంటే ఆమె మెల్లగా వెనక నుంచి వస్తుంది. వచ్చిన తర్వాత అప్పుడు రాజు ఏమంటాడు, నువ్వు కప్పవే కావచ్చు మరేదైనా కావచ్చు, నేను నిన్ను పెళ్లి చేసుకున్నాను, మనం కలిసి ఉన్నాం కాబట్టి ఇంకా నువ్వు మానవ రూపంలో ఉండు, మనం ఇద్దరం ఇలాగే ఉందాము అంటాడు. కానీ ఇప్పుడు తండ్రి కప్పల రాజు ఉన్నాడు కదా, అతను సుశోభనతో ఏం చెప్తాడంటే, నువ్వు అనవసరంగా ఒక మనిషిని వరించి మనిషిని పెళ్లి చేసుకున్నావు, నీ కారణంగా చాలామంది కప్పలు చనిపోయాయి కాబట్టి వాటి పాప ఫలితం నువ్వు అనుభవించాల్సిందే, ఖచ్చితంగా నీ పిల్లలు కూడా ఇలాంటి దిక్కుమొక్కు లేని చావే చచ్చిపోతారు అని చెప్పేసి ఆ మాట అనేసి ఇంక అతను వెళ్ళిపోతాడు. అతను వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు ఇంకా సంతోషంగా కాపురం చేసుకుంటూ ఉంటే వీళ్ళకు ముగ్గురు పిల్లలు పుడతారు, శలుడు, దళుడు, వలుడు. కొద్ది రోజులకి పెద్ద కొడుకైనటువంటి శలుడికి రాజ్యాభిషేకం చేసేసి పరీక్షిత్తు తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోతాడు. అయితే ఈ శలుడు ఏం చేస్తాడంటే ఒకరోజు వేగంగా ఇతను కూడా వేటకు వెళ్ళి వేగంగా వేట చేస్తున్నటువంటి క్రమంలో ఒక లేడి పిల్లని కొడతాడు. ఇతని బాణం తగులుతుంది కానీ ఆ లేడి చచ్చిపోదు, ఆ బాణంతో కూడా పరిగెడుతుంటుంది. ఆ లేడీ ఎంత దారుణంగా పరిగెడుతుంటుందంటే రాజు ఎంత ఎంత స్పీడ్గా తన రథాన్ని పోనిచ్చినా కూడా అందుకోలేకపోతాడు. దాంతో రథాన్ని నడుపుతున్న వాడిని అంటాడు, ఏంటి నువ్వు ఇంకా ఆ లేడీని పట్టుకోలేవా ఏంటి, వెంటనే వెళ్ళు వెంటనే వెళ్ళు అంటే అతను ఏమంటాడు ఆ రథసారథి, ఇవేమన్నా వ్యామాల, వెంటనే వెళ్ళడానికి ఈ గుర్రాలతో దాన్ని పట్టుకోవడం కుదరదు అంటాడు.
వ్యామాలంటే ఏంటి, అవి ఎక్కడ ఉంటాయి అంటే అప్పుడేమంటాడంటే అతను వామదేవముని అని ఉన్నాడు, అతని దగ్గర వ్యామాలు ఉన్నాయి, అంటే ఆ గుర్రాల పేరు వ్యామాలు, అవి కనుక అయితే అవి గాలి వేగంతో పరిగెడతాయి, ఆ గుర్రాలు కావాలంటే తెచ్చుకుందాం మనము అంటే సరే అని చెప్పేసి ముని దగ్గరికి వెళ్తారు. ముని దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పి, నేను ఎలా అయినా సరే ఆ లేడీని కొట్టాలనుకుంటున్నాను, ఆ లేడీ ఎక్కడ ఉందో నాకు తెలుసు, కానీ నాకు మీ గుర్రాలు కావాలి అని అడిగితే దానికి ముని ఏమంటాడు, సరే తీసుకెళ్ళు, కానీ నీ పని అయిపోయినాక నాకు తెచ్చివ్వాలి అంటాడు. సరే అంటాడు. ఈ గుర్రాలను తీసుకొని వెళ్ళి అవి అసలు ఎంత చక్కగా ఉరుకుతాయంటే కన్ను మూసి తెరిచేలోపు లేడీ ముందు ఉంటాయి, లేడీని కొట్టేస్తాడు. ఇక కొట్టిన తర్వాత ఇతనిలో ఆశ పుడుతుంది. ఏమనుకుంటాడంటే ఇవి ఇతనేం చేసుకుంటాడు, ఈ గుర్రాలను ఈ ఋషి పెట్టుకొని ఏం చేసుకుంటాడు, ఇవి నా దగ్గర ఉంటే యుద్ధాల సమయంలో పనికొస్తాయి, చాలా సమయాల్లో పనికొస్తాయి, అయినా ఇతడు ఉన్నది నా రాజ్యంలో కాబట్టి నా రాజ్యంలో ప్రజలకు చెందినటువంటి ఆస్తి నా ఆస్తి అవుతుంది, కాబట్టి ఇతనికి నేను తిరిగి ఇచ్చేది ఏంటి అని చెప్పేసి ఆ గుర్రాలను తీసుకొని వెళ్ళిపోతాడు. అయితే దేవుని ఇంకా ఎదురు చూస్తుంటాడు, ఏంటి శలుడు ఇంకా రాలేదు, నా గుర్రాలను ఇంకా తేలేదు అని. సరే ఎందుకైనా మంచిదే, అతనికి గుర్రాలను చూసి వ్యామోహం పుట్టిందేమో అని చెప్పేసి తన దగ్గర ఉన్నటువంటి ఒక శిష్యుని పిలిచి, వెళ్ళు నువ్వు వెళ్ళి, ఆ శిష్యుడి పేరు ఆత్రేయుడు అనమాట. ఆత్రేయుడు చెప్పి నువ్వు వెళ్ళు, వెళ్ళైతే మన గుర్రాలను తీసుకొనిరా, రాజు మరి ఎందుకో పంపలేదు కదా అంటే సరే అని ఆత్రేయుడు వెళ్ళి ఇదంతా చెప్తాడు. మరి ఇవ్వమంటున్నారు మా గురువు గారు గుర్రాలని అంటే అతను ఇంకా అసలు ఇవ్వడు. ఇవి నా రాజ్యంలో ఉన్న గుర్రాలు నాకే చెందుతాయి, కావాలంటే దీనికి తగ్గట్టు మీకు ఇంకా డబ్బు కావాలా ఇంకేమైనా కావాలా మీ గురువు గారిని అడగండి, అవి తీసుకెళ్ళండి అంటాడు. దాంతో వచ్చి గురువుగారు ఇలా అంటున్నాడు, మరి ఏం చేద్దాము అంటే సరే అని చెప్పేసి ముని ఏం చేస్తాడు, సరే అయిందేదో అయింది నేనే వెళ్తాను అని చెప్పేసి ఈయనే శలుడి దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి, మహారాజా మీరు నా గుర్రాలను తీసుకెళ్లారు, మీరు నాకు ఇచ్చిన మాట ఆ లేడీని చంపడం వరకు మాత్రమే, మీరు చంపేశారు, ఇంకా నా గుర్రాలను నాకు ఇవ్వండి అంటాడు. దానికి ఏమంటాడంటే శలుడు, ఈ గుర్రాలు నీ దగ్గర పెట్టుకొని ఏం చేస్తావు, నేను గుర్రాలను ఇవ్వను, నీ దిక్కున్న చోట చెప్పుకో అన్నట్టుగా మాట్లాడతాడు. రాజు వేరే ఇస్తా అన్న ముని ఒప్పుకోడు, నాకేమొద్దు, నా గుర్రాలు నువ్వు నాకు ఇచ్చేసి నేను తీసుకెళ్ళిపోతాను అంటాడు. దానికి ఆ రాజుకు విపరీతమైన కోపం వచ్చి, ఈడు చెప్తే వినట్లేదు, నోటికొచ్చినట్టు వాగుతున్నాడు, పెద్ద పెద్ద శూలాలు తీసుకొచ్చి వీడిని పొడిచి చంపేయండి అంటాడు. అంతే, అక్కడ ఉన్నటువంటి రాజభటులు అతన్ని చంపడానికి వస్తుండగానే ఒక్కసారి అతను కల్లెర్ర చేస్తాడు. కల్లెర్ర చేయగానే చాలామంది రాక్షసులు పుట్టుకొస్తారు. నిమిషంలోనే శలుడిని చంపేస్తాడు. ఇక శలుడు చావగానే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత శలుడి తమ్ముడైనటువంటి దళుడు రాజవుతాడు. ఇతడు రాజయ్యాక మళ్ళీ దేవుని వస్తాడు, మీ అన్న ఇలా తీసుకొచ్చాడు, అవి నా గుర్రాలు, నాకు ఇచ్చేయండి రాజా, నేను వెళ్ళిపోతాను అంటాడు. నీకు మేము గుర్రాలు ఇవ్వాలా, నువ్వు మా అన్నం చంపేశావు, మా అన్నం చంపేసిన నేను వదులుతావా అని చెప్పేసి ఆయన మీద బాణాలు వేయబోతాడు. ఈ మూర్ఖులు వీళ్ళు ఎంతకు మారరు అని చెప్పేసి మళ్ళీ కల్లెర్ర చేస్తాడు. దానితోటి ఈయన మీదికి వచ్చినటువంటి బాణాలు కాస్త వెళ్ళి దళుడి కొడుక్కే కుచ్చుకుంటాయి. వెంటనే దళుడు కొడుకు చనిపోతాడు. ఇంకా ఏం అది దళుడు కొడుకు చనిపోయినాక కూడా తన మూర్ఖత్వం ఎలా ఉంటుందంటే, ఏం చేసైనా వీడిని చంపాల్సిందని చెప్పేసి మళ్ళీ బాణాలు తీస్తాడు. ఈసారి బాణాలు తీయకుండా అలాగే స్తంభించిపోతాడు. అతని కాళ్ళు చేతులు ఏవీ కదలవు. వాసుదేవముని మంత్రబలం వల్ల అలాగే ఉండిపోతాడు. ఇంకా కాసేపటికి రాజు అక్కడ ఉన్నటువంటి మహారాణులు మంత్రులు వాళ్ళందరూ వచ్చి కాళ్ళ వేళ్ళ పడతా, మునివి కాదు, తప్పైంది, క్షమించండి, ఇంకా నుంచి ఇలా జరగదు, మా రాజ్యంలో ఇంకా ఇలా ఉండదు అని చెప్పేసి విపరీతంగా బ్రతిమలాడుకున్న తర్వాత అప్పుదేవుముని కాస్త శాంతిస్తాడు. తను ఏదైతే మంత్రం చదివాడో ఆ మంత్రాన్ని ఉపసంహరించుకుంటాడు. ఇంకా దళుడు మెల్లగా వచ్చి, అయ్యా తపశ్శక్తి ముందు ఏ శక్తి పనిచేయదు, ఎంత గొప్ప శారీరక బలం కలవాడైనా సరే తపశ్శక్తి ముందు, దైవాన్ని నమ్మి తపస్సు చేసిన వాడి తపశ్శక్తి ముందు తల వంచాల్సిందే, తపశ్శక్తి కంటే మించింది మరొకటి లేదు, కాబట్టి దయచేసి మమ్మల్ని క్షమించండి, మీ గుర్రాల్ని మీరు తీసుకెళ్ళండి అని చెప్పేసి ఆ గుర్రాలను ఇచ్చేస్తాడు. ఈ కథ వల్ల మార్కండేయముని ఏం చెప్పాలనుకుంటున్నాడంటే, మనకి బలముందని విర్రవీగడం కాదు, దైవశక్తి లేకుండా మానవ ప్రయత్నాలు ఏవి ఫలించవు. మానవ శక్తి పొందాలంటే నువ్వు ఎన్ని పనులు చేస్తుండు ఏం చేస్తుండు, కానీ లోపట మాత్రం ఎప్పుడు దైవాన్ని ధ్యానిస్తూ ఉంటే ఆ శక్తి ఖచ్చితంగా కాపాడుతుంది. అలా ఎవరైనా ఎప్పుడు దైవ ధ్యానంలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఎట్టి పరిస్థితిలోనూ వాళ్ళ జోలికి వెళ్ళకు అని చెప్పేసి ఎవరికి చెప్తున్నాడు? మార్కండేయముని పాండవులకు చెప్తున్నారు. సో ఇదంతా విని dharmaraju మార్కండేయమునికి మాటిస్తాడు. నేను మాటిస్తున్నాను మార్కండేయముని, ఎట్టి పరిస్థితుల్లోనూ తపస్సంపన్నుల జోలికి కానీ విఘ్నుల జోలికి కానీ నేను వెళ్ళను. అలాగే అనేసి మళ్ళీ ఇలా అంటాడు మార్కండేయమునితో, అయ్యా నేను మీ గురించి చాలా విన్నాం కదా, మీరు చెప్పారు, కలియుగం గురించి చెప్పారు, కాలం ఎలా అంతరిస్తుందో కూడా చెప్పారు, కానీ నాకు ఒక ఉత్సాహం కలుగుతుంది. మీరు పుట్టారు సరే, మీరు చిరంజీవులు సరే, మీరు ఎన్నో యుగాలు చూశారు సరే, కానీ మీకంటే ముందు పుట్టి ఇంకా బ్రతికున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? దయచేసి అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు తెలుసుకోవాలని ఉంది అని అడుగుతాడు. ఇంతకీ మార్కండేయ ముని కన్నా ముందు పుట్టి ఇంకా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఆ వ్యక్తి ఎవరు? నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. నేను మహాభారతం ఉన్నది ఉన్నట్టు ఏ సంఘటన వదలకుండా చెప్తున్నాను. మీకు నచ్చితే ఆశీర్వదించండి. ఇక ఇప్పటివరకు జరిగిన స్టోరీ తెలుసుకోవాలంటే మన ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, మహాభారతం ప్లేలిస్ట్ ఉంది, మీరు వినొచ్చు. Thank you. జై హింద్.